Hi friends, welcome back to Anu story world. Panchatantram కథల్లోకి అందరికీ స్వాగతం. ఇవాళ మిత్రభేదంలోని కొంగ ఎండ్రకాయ అనే కథ చెప్పుకుందాం. అనగా అనగా ఒక చెరువులో చాలా చేపలతో పాటు పలు రకాల జలచరాలు నివసిస్తూ ఉన్నాయి. అందులో ఒక ఎండ్రకాయ కూడా ఉంది. ఎక్కడి నుండో ఒక మోసకారి కొంగ అక్కడికొచ్చి చేపలను చూసింది. ఎలాగైనా ఈ చేపల్ని తినాలి అని ఎత్తుగడ వేసింది. ప్రతిరోజు చెరువు వద్దకు వచ్చి ఒంటికాలిపై నిలబడి తపస్సు చేస్తున్నట్టు నటించేది. కొత్తలో చేపలు భయపడి కొంగ సమీపానికి వెళ్ళలేదు. కొన్ని రోజులకు ఒక్కో చేప దొంగ జపం చేస్తున్న కొంగ దగ్గరికి రాసాగాయి. చేతికందేంత దూరంలో చేపలున్నప్పటికీ కొంగ వాటికి ఎటువంటి హాని తలపెట్టేది కాదు. దొంగ జపం చేస్తూ కదలకుండా ఒంటికాలిపై నిలబడేది. అదే చెరువులో ఉంటున్న ఒక ఎండ్రకాయ కొంగ వద్దకు వచ్చింది. కొంగబావా కొంగబావా, నీకు చేతికందేంత దూరంలో ఇన్ని చేపలున్నాయి కదా, వాటినెందుకు తినడం లేదు అని ప్రశ్నించింది. నేను మాంసాహారాన్ని మానేశాను. జీవహింస చేయడం పాపమని తెలుసుకుని అహింసా సిద్ధాంతాన్ని పాటిస్తున్నాను అని నమ్మకంగా పలికింది కొంగ. ఆ చెరువులోని చేపలతో పాటు ఇతర జలచరాలు కూడా కొంగ మాటలు నమ్మి ప్రతిరోజు నిర్భయంగా కొంగకు అతి సమీపాన వచ్చి నీళ్లలో ఈదసాగాయి. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు కొంగ ఏడుస్తూ కూర్చుంది. ఆ దృశ్యాన్ని చూసిన చేపలు ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నించాయి. ఈ ఏడుపు నా గురించి కాదు, మీ గురించే అంది కొంగ. మా గురించి నువ్వు ఏడవడం ఎందుకు అని ప్రశ్నించాయి చేపలు. అదేమీ కాదు, ఎండాకాలం రాబోతోంది కదా. ఈ చెరువులో నీళ్లు చాలా వరకు ఇంకిపోయిన పిదప జాలర్లు వచ్చి వలలు వేసి మిమ్మల్ని పట్టుకుంటారు. అప్పుడు మీ ప్రాణాలకు అపాయం వస్తుంది. నా రెక్కలతో నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎగిరిపోగలను అంటూ దొంగ ఏడుపు ఏడుస్తూ కన్నీరు కార్చింది కొంగ. అయ్యో అవును కదా, నువ్వే ఏదో ఒక ఉపాయం ఆలోచించి మా ప్రాణాలు రక్షించు అని ప్రాధేయపడ్డాయి చేపలు. నా వద్ద ఒక ఉపాయం ఉంది. ప్రతిరోజు మీలో కొందరిని నా నోట కరుచుకుని కొండకు అవతల ఉన్న పెద్ద సరస్సులో వదులుతాను. ఆ సరస్సు ఎప్పటికీ ఇంకిపోదు. మీరు జీవితాంతం హాయిగా ఎటువంటి ప్రాణభయం లేకుండా జీవించవచ్చు అని కొంగ నమ్మకంగా చెప్పింది. కొంగ చెప్పిన మాయమాటలను నమ్మిన చేపలు అందుకు అంగీకరించాయి. దాంతో ప్రతిరోజు కొన్ని చేపల్ని ముక్కున కరుచుకుని ఎగిరిపోయి సరస్సు వైపు కాకుండా కొండపై ఉన్న పెద్ద బండపైకి వెళ్ళి అక్కడ చేపల్ని తినేసేది. మరుసటి రోజు మరికొన్ని చేపల్ని తీసుకెళ్లేది. స్నేహితుల్ని సరస్సులో వదిలి కొంగ రక్షిస్తుందని చేపలు భ్రమలో బతికేవి. కొద్ది రోజులకు చెరువులోని చేపలన్నీ అయిపోయాయి. ఎండ్రకాయ ఒక్కటే మిగిలింది.
కొంగబావా కొంగబావా, నా మిత్రులైన చేపలన్నింటినీ సరస్సులో వదిలావు కదా, అదేవిధంగా నన్ను కూడా మోసుకెళ్ళి ఆ సరస్సులో వదిలి పుణ్యం కట్టుకో అని ప్రాధేయపడింది ఎండ్రకాయ. అయ్యో అదెంత పని, నువ్వు నా మెడ చుట్టూ గట్టిగా పట్టుకో, నేను విడవమనే వరకు నా మెడనే పట్టుకుని ఉండు, నిన్ను సునాయాసంగా కొండకు అవతల ఉన్న సరస్సులో వదిలేస్తాను అంది కొంగ. కొంగ చెప్పినట్టే ఎండ్రకాయ చేసింది. ఇక కొంగ ఆకాశంలో రివ్వున ఎగిరిపోయింది. తీరా చూస్తే అది పెద్ద సరస్సు వైపు వెళ్లకుండా కొండపై ఉన్న పెద్ద బండ వైపుకు వెళ్లడం ఎండ్రకాయ గమనించింది. అక్కడ చేపల ఎముకలు పొలుసులు దానికి కనిపించాయి. కొంగ తన ప్రాణానికి హాని తలపెట్టబోతోందని ఎండ్రకాయ గ్రహించింది. ఇక ఆలస్యం చేయకుండా వాడిగా ఉన్న తన కొండెలతో కొంగ మెడను బలంగా కొరికి చంపేసింది. నూరు గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకు చచ్చినట్టు చెరువులోని చేపలన్నింటినీ చంపి తిన్న కొంగ చివరకు ఎండ్రకాయ చేతిలో బలైపోయింది. మోసాన్ని మోసంతోనే జయించిన ఎండ్రకాయ బ్రతుకు జీవుడా అంటూ మెల్లిగా అక్కడ సరస్సులోకి చేరి ప్రాణాలను కాపాడుకుంది. కాబట్టి మోసబుద్ధి గలవారు చెప్పే తీయని మాటల మాయలో పడితే ప్రమాదాలను కొని తెచ్చుకున్నట్టే. అపాయం వచ్చినప్పుడు మంచి ఉపాయం ఆలోచించి మనకు ఎటువంటి ముప్పు జరగకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. అది కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.